నీ ప్రేమ కోసమై ఎంత అల్లాడుతున్నాను చూసావా?
అవును, నా ప్రేమ కోసం మీరు ఎంత అల్లాడుదురో నన్ను మాత్రం ఎరుగునా స్వామి? చెప్పమందురా, నాపై మీకెంత ప్రేమ ఉందో చెప్పమందురా? ఆ లోలేక్షణ, ఆ లోలేక్షణ, నీ ప్రియోత్తమును నన్నాని ఎన్నేని నిన్నారామముల నాడు చూడు. మోడి ఎంగేళైనా కదలింపకుండా నగుచూ శ్రీగంట వీక్షింతువా. అవునా, చాలు చాలు ప్రశంసనీయమగు నీ చాతుర్యము ఆత్మేశ్వర.
ఆనాడు రుక్మిణీదేవి తన పుట్టిన దినమని నిన్ను నన్ను కూడా రమ్మంది కదా.
ఆహా, అందుకే కదా వెళ్ళారు పాపం. అప్పుడు ప్రేమ లేదు నా పైన, ఇప్పుడు మాత్రం ప్రేమ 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 అని కబుర్లు చెప్పుకుంటూ వచ్చారా స్వామి?
సత్య, నాకు నీ అందరి ప్రేమ గణ్యము, అనిర్వాచ్యము, అఖండము.
అబ్బా
అందుకు నా హృదయమే సాక్ష్యములు, వలపులు హృదయైక సాక్షికము.
నిజమే, అవును స్వామి.
అది కాకుండా సత్య, అక్కడికి వెళ్ళానను మాటే గాని అందుల మిన్న భీష్మసుత
స్వామి.
అన్నుల మిన్న భీష్మసుత ప్రార్థన త్రోయగలేక
ఆహా,
ఎటులో కన్నులు మూసికొల్చు తమ కంపులు చిక్కగబట్టి భీతిపై కొన్నటుల రెండు రెండు మెతుకులు తిని.
అయ్యో స్వామి, అంత దూరం పనిగట్టుకుని వెళ్ళి ఉండు రెండు మెతుకులు తిన్నారా? ఏ మృష్టాన్న భోజనం కడుపోర ఆరగించడం లేకపోయారా?
లేదు సత్య, సత్య నిజము సత్య, ఉండు రెండు మెతుకులు తిని నీ విరహానలము నీ విన్నతనము పాప అతి వేగమే వచ్చితి ఆదరింపవే.
ఆదరింపవే.
చాలండి. కుటిల జన విరోధి, ఈ నయకారపు పలుకులు, ఈ తెచ్చుకోను వలపులు నీకు వెన్నతో పెట్టిన విద్యలు కదా. తల్లియు తండ్రియున్ గురుడు దైవము, తల్లియు తండ్రియున్ గురుడు దైవము, బంధువు మిత్రుడు మనోవల్లభుడొక్కడేయని సపర్యలు ప్రేముడు చేయుచుండు నన్నెల్లరు చూచుచుండ అటు ఎల్లిన ముంబ చరించి అంత పోక అల్లరి చేయవచ్చితివే, అల్లరి చేయవచ్చితివే, నన్నల్లరి చేయవచ్చితివే. ఆత్మసఖీ ప్రణయైక వంచక.
సత్య సత్య, ఆవిడ రుక్మిణీదేవి పాపం ఈనాడు రాదు కదా, అందుకని వచ్చాను సత్య.
అందుకని వచ్చారా?
ఎన్నడు వేడరాని, ఎన్నడు వేడరాని వనజేక్షణ రుక్మిణి వచ్చి నిన్ను నన్ను నిన్ను నన్ను నేడు పుట్టిన దినం మరి ఎంతయు ప్రేమతోడ మృష్టాన్నములారగింప స్వగృహమునకు దయచేయ వేడుకో.
వచ్చి
కన్నడ చేయబూనితివి.
నేను కన్నడ చేయబోనితినా? నాథ, ఒక పరి యోచించి సెలవివ్వండి. నేను కన్నడ చేయబోనితినా?
నిన్ను కూడా రమ్మనుట సత్యమా సత్య?
ఆహా, అందరకు ఆనందించబందురా?
మరి
ఆహా, ఆహా, ఏమి మందహాసమో!
ఇదేటి న్యాయమే? ఆ ఆ సత్య, నేను చెప్పినది యథార్థము. నీవు నా మాట చివరంట విని ఆ తర్వాత
నిన్ను నీ దాస్యమును నీ మాటలను విని చెడితిని దూరముండుము. ఇక నే గీచిన గీటు దాటనని
ఎంత మాత్రం దాటుచుంటున్నా సత్య.
నిన్ను నీ దాస్యమును నీ మాటలను నమ్మి చెడితిని దూరముండుము. ఇకనే గీచిన గీటు దాటనని ఎన్నోసార్లు నా దండ నిచ్చకము నచ్చక పల్కి పల్కి తుదకా చండాల స్వస్త్రీలలో నన్ను ఎకశిక్షముల పాలు చేసి ఇటు రానేలా ఒకేసారి కుష్టుత కైనేసి సబద్దలం వెలసి సంతోషింపగా రాదుకో.
సత్య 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 సత్య, నా మాట అసలు వినవా?
మీ మాట విని ఈ అవస్థకు వచ్చి తిని. అయినను నా ప్రేమ మీకెందులకు? మిమ్మల్ని భక్తితో కొలుచు పడతల చెంతకేగి నమ్మించి వారి గొంతు కోయము. నా ప్రేమ మీకెందులకు? పోము.
నా ప్రేమ నీకు వలదా?
వలదు.
సత్య, ఎంత మాత్రమూ వలదా?
ఎంత మాత్రము వలదు స్వామి,
అస్సలు వలదా?
అస్సలు వలదు.
యోచించుకుని చెప్పుము.
యోచించుకునే చెప్పుచున్నాను, వలదు వలదు వలదు.
ఆయనతో నీ ప్రేమ నాకును వలదు.
అయ్యో నారద మునీంద్ర, ఇదేదో మొదటికే మోసం వచ్చులాగున్నదే. నాథ, నా ప్రేమ మీకు ఎన్నటికీ నీ వలదా?
సత్య, ఎన్నటికీ వలదు,
ఆహా, ఎప్పటికీ నీ వలదా?
ఎప్పటికీ వలదు.
అస్సలు వలదా స్వామి?
కదా.
సరే, అన్నిసార్లు వలదు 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 అన్న మాకేనా వలయును? మాకును వలదు. పొమ్ము.
ఏమిటిది? దూరంగా కూర్చో,
ఇది నా స్వామి, దూరం ఉండము, మీరు దూరం.
దూరముగా నుండు.
నాథ, ఇది నా హంసతూలిక తల్పము, మీరు దూరంగా ఉండు.
మన హంస తూలిగా సల్పము.
మన లేదు, నాది, మీది కాదు.
సత్య సత్య సత్య.
శృంగారాధామ నయనాభిరామ కోరికని నెరవేరునోయి కూరిమితో లాలించబోయి. శృంగారాధామ నయనాభిరామ కోరికని నెరవేరునోయి కూరిమితో లాలించబోయి. పెదవుల పైన మధురిమ చిందే మురళీని వినిపించుగానా. పెదవుల పైన మధురిమ చిందే మురళీని, ఆహా ఏమి మీ ప్రేమ ఎరుగనా, ఆహా ఏమి మీ ప్రేమ ఎరుగనా. రాధామ నయనాభిరామ కోరికని నెరవేరునోయి కూరిమితో లాలించవు. నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నా నిలిచేను కాదా. నిజమౌ ప్రేమ గెలుచును కాదా, లోకములో నా నిలిచేను కాదా. ఆహా ఏమి అనురాగ భావమా, ఆహా ఏమి మీ ప్రేమ ఎరుగనా. శృంగారాధామ నయనాభిరామ కోరికని నెరవేరునోయి కూరిమితో పాలించవేమో. ఆ ఆ ఆ
అమ్మయ్యా, ఇప్పటికీ అనురాగంలోనికి వచ్చిన సత్య, నాకు నీ అందరి ప్రేమ అగణ్యము, అనిర్వాచ్యము, అఖండము.
స్వామి. ఆహా.
అందుకు నా హృదయమే సాక్షి, వలపులు హృదయక సాక్షికములు. ఇంతకన్నా నేనేమి నుడుగలను?
మరి మీ చర్యలు
నా చర్యలన్నీయు నీకు మంచి కలిగించుటకే సుమా.
ఏమిటి? నన్ను తిరస్కరించుడు కూడా మీ ప్రేమకు సూచకమే అగునా?
ఆ సూచకమే.
అదెట్లు స్వామి?
ఎట్లెందువా? నిరతం నిరతం భవదీయ కింకరుడనై నేను నీవంతతో పరితృప్తింగని నన్ను
మిమ్మల్ని
ఇకే వరములం ప్రార్థింపవేమో యతల్చు.
ఓహో.
అరవిందాక్షి అరవిందాక్షి సపత్నులందరిపి నీకందంత సంతుష్టి చేకురగా చేసి వరంపులీదలతు వరంపులీదలతు సంకోచంబు పోనాడు మా.